Welcome to studiontelugu. Tuni నియోజకవర్గంలో ముప్పై ఐదు ఏళ్లు నిండిన ప్రతి మహిళకు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని డాక్టర్ చోడిశెట్టి తేజస్విని పిలుపునిచ్చారు. అలయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో తుని పట్టణంలో స్థానిక నారాయణ విద్యా సంస్థల ఆవరణంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని డిస్ట్రిక్ట్ గవర్నర్ అట్లూరి ఉషారాణి ప్రారంభించారు. అలయన్స్ క్లబ్ నిర్వహించిన మహిళలు ఆరోగ్య వికాస్ భాగంగా గర్భాశయకు సంబంధించిన వ్యాధులు, కంటికి సంబంధించినటువంటి వ్యాధులకు ఉచిత మెగా వైద్య శిబిరంలో విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో అలయన్స్ క్లబ్ నాయకులు కుచ్చలపాటి భీమరాజు, ఆంజనేయులు ప్రసాద్, జిఏ నాయుడు, నెల్లిపూడి రాజ్బాబు, కోట్ల వెంకటరమణ, దాసరి నూకయ్య, శెట్టి కెవి రమణ, సూరి దేవుడు, పరవాడ తాతాబాబు, కోరుకొండ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ అలయన్స్ క్లబ్ వాళ్ళు ఇంత మంచి మెగా క్యాంప్ కండక్ట్ చేసినందుకు చాలా సంతోషం. ఆ, నన్ను ఇన్వైట్ చేసి ఈ ఆ, మంచి ఆపర్చునిటీని ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం. మనందరికీ తెలిసిందే, ఆడవాళ్ళకి గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దాని గురించి అవేర్నెస్ కూడా మీకు కావాలి. ఈ రోజు మీ అందరూ వచ్చినందుకు మీకున్న డౌట్స్ కానీ, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫ్రీగా చెప్పచ్చు. దానికి సంబంధించిన టెస్ట్లు అవి చేసి మీకు ఎక్కడైతే తర్వాత ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఏం ఫాలో చేసుకోవాలన్నది మీకు చెప్పబడుతుంది. సో అందరూ ఫ్రీగా ఆ, మీ డౌట్స్ క్లారిఫై చేసుకోండి. Thank you alliance club, ఈ ఆపర్చునిటీ ఇచ్చి నాకు ఈ రోజు ఇన్వై ఇన్వైట్ చేసినందుకు. Thank you so much.